వన్ వచ్చింది. Good morning. ఈరోజు మనం దుమ్ముగూడెం మండలం బండారిగూడెం గ్రామంలో ఉన్నాం. మన పాఠశాల ఎంపీయూపీఎస్ బండారిగూడెం. ఇది ఒక మారుమూల పల్లె ప్రాంతంలో ఉన్నటువంటి మండల పరిషత్ స్కూలు. మరి ఈరోజు బాలల దినోత్సవం ఈరోజు మనం చాలా గ్రాండ్గా జరుపుకుంటాం. Good morning, good morning once again. Okay, right, చూడండి, ఇది మా పాఠశాల ఏ విధంగా ఉందో మీకు చూపిస్తాను. ఈరోజు మా పిల్లలు ఈరోజు చాలా చక్కగా మరి రెడీ అయి వచ్చారు. వాళ్ళందరినీ కూడా ఈరోజు విష్ చేద్దాం బాలల దినోత్సవ సందర్భంగా. చూడండి, ఈరోజు విద్యార్థులే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులుగా మారారు. హాయ్ పిల్లలు, good morning, good morning, happy Children's Day. Thank you. Okay, good morning teachers. Okay, చూడండి, మా టీచర్స్ ఈరోజు చాలా బుడ్డి బుడ్డి టీచర్లు ముద్దుగా రెడీ అయి వచ్చారు. మా పాఠశాలలో ఉన్నటువంటి టీచర్స్ చూడండి, ఈరోజు చాలా చక్కగా రెడీ అయి వచ్చారు అందరూ కూడా. ఒక్కొక్కరు ఒక్కొక్క సబ్జెక్ట్ తీసుకోవడం జరిగింది. అలాగే మా పాఠశాల హెచ్ఎం గారు, వన్ డే హెచ్ఎం స్మైల్, మా వన్ డే హెచ్ఎం గారు, పీఈటీ, మిగతా టీచర్ అండ్ స్టాఫ్, అలాగే వీళ్ళంతా మా స్టూడెంట్స్. పిల్లలు ఒకసారి రైట్ రెడీగా స్ట్రైట్గా ఉండండి. అలానే ఓకే ఓకే, ఇది మా పాఠశాల అండి. చూడండి, ఇది తరగతి రూమ్స్ ఇవి. మా టీచర్స్ వంశీ మోహన్ గారు, ఎస్జిటి సార్, ఆల్ సబ్జెక్ట్ చెప్తారు. మేడం గారు, హాయ్ మేడం. ఇది మా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు వారు వస్తున్నారు, నిశ్చల్ కుమార్ గారు. ఇది మా పాఠశాల వాతావరణం అండి. ఈ యొక్క మారుమూల ప్రాంతంలో చక్కటి వాతావరణంతో కలిగినటువంటి ఒక మంచి స్కూల్, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా చక్కగా అంతా కూడా బాగుంటుంది. చూడండి, మా పిల్లలు కూడా ఎంత కలర్ఫుల్ వాతావరణంలో ఈరోజు చాలా హ్యాపీగా చిల్డ్రన్స్ డేని చాలా గ్రాండ్గా జరుపుకుంటున్నాం ఈరోజు. మరి ఈరోజు మా టీచింగ్ ఎలా చెప్తారో పిల్లల్ని మళ్ళీ అబ్జర్వేషన్ పెట్టి మళ్ళీ చేద్దాం. Okay, thank you, thank you, thank you. Next రా కిరణ్, రా వెళ్ళు. ఓకే, ఈరోజు చాలా సంతోషంగా ఉంది. పిల్లలు చాలా చక్కగా రెడీ అయి ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు. పిల్లలు కూడా చాలా చక్కగా చాలా అంటే పాఠాలు చెప్పడానికి ఉత్సాహంగా ఉన్నారు. మరి ఈరోజు సిలబస్ చెప్పడానికి మీరు పరిచయం చేసుకోండి. మీరు ఏ సబ్జెక్ట్ చెప్తున్నారు, నీ పేరు, నువ్వు ఏ సబ్జెక్ట్ చెప్తున్నావు పరిచయం చేసుకో. నీ పేరు చెప్పు. శృతి హర్షిని. ఏ సబ్జెక్ట్ చెప్తున్నావు? Second class Telugu. Very good. మా మేడం గారు సెకండ్ క్లాస్ తెలుగు. మేడం మీ పేరు?
నా పేరు శ్రీవల్లి. First క్లాస్ గణితం.
ఫస్ట్ క్లాస్ గణితం శ్రీవల్లి మేడం గారు. ప్రసన్న మేడం.
ప్రసన్న. సెకండ్ క్లాస్ గణితం.
సెకండ్ క్లాస్ గణితం, వెరీ గుడ్. మేడం మీరు?
నా పేరు Deepanvita, fourth class Telugu.
Fourth class Telugu, very good. Madam?
నా పేరు Deepti, fourth class English.
Fourth class English madam గారు.
నా పేరు Jyotsna, first class Telugu.
First class Telugu Jyotsna madam.
నా పేరు Hayathi, third class science.
Hayathi madam third class Telugu. Science.
నా పేరు Varshita, third class English.
Varshita madam third class English.
My name is Satvika, English second class.
Second class English Satvika madam.
నా పేరు Satvika, fourth class science.
Fourth class Satvika madam, fourth class science.
నా పేరు Kadpen Rishika, first class English.
Rishitha madam first class English. మా పాఠశాల హెచ్ఎం ఈరోజు one day HM.
My name is Manoj, HM.
A sub HM only.
My name is Praveen. I am PT sir.
Okay, very good. Praveen sir PT.
My name is Akhil, fourth class maths.
Fourth class maths Akhil sir.
My name is Harshavardhan, third class maths.
Third class maths Harshavardhan.
My name is Jampanna, third class Telugu.
Third class Telugu Jampanna sir. ఈరోజు మా అటెండర్, హెచ్ఎం గారికి అటెండర్. మీ పేరు పరిచయం చేసుకో.
Anil. My name is Anil.
Anil sir, okay, attender ఈరోజు. ఓకే రైట్. మరి ఈరోజు మరి పిల్లలకి ఒక మొదటి ఫీలింగ్ చాలా బాగుంటుంది. ఎందుకంటే స్కూల్లో ఇలాంటి అవకాశం అరుదుగా వస్తుంటుంది. మరి వీళ్ళంతా నా దృష్టిలో అయితే నేను వీళ్ళందరినీ ఇటు చూడండి ఒకసారి, అదృష్టవంతులే అనుకుంటాను. ఎందుకంటే చాలా చాలా వాళ్ళు ఒక క్రమశిక్షణతో ఒక చక్కటి వాతావరణాన్ని ఈరోజు మనం కల్పించినట్లయితే భవిష్యత్తులో మరెన్నో విజయాలు సాధిస్తారు. నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు. అలాగే మొక్కై వంగంది మ్రానై వంగున, చిన్నప్పుడే వాళ్ళని ఒక క్రమశిక్షణలో కనుక ఉంచినట్లయితే దేశ భవిష్యత్తును తీర్చిదిద్దే వాళ్ళు నెక్స్ట్ జనరేషన్ వీళ్ళే. కాబట్టి ఈరోజు మనకు ఒక మంచి సబ్జెక్ట్ పెడతారని మనసారా వీళ్ళను ఆశీర్వదిస్తూ, one second, happy children's day పిల్లలు. Okay, thank you.